నమస్కారం, నా పేరు మజ్జి మంగమ్మ. నేను ద్వారపూడి గ్రామంలో నివసిస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. తల్లికి వందనం పథకం ద్వారా నా పిల్లల ఇద్దరికి కలిపి 13 13 26,000 బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి. మా కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ఉన్నాము. ఈ డబ్బులు మా పిల్లల చదువుల కోసం ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాం. తల్లికి వందనం పథకం ద్వారా పిల్లల చదువుల కోసం డబ్బులు ఇస్తున్నందుకు సీఎం నారా chandrababu నాయుడు గారికి, నారా lokesh గారికి మరియు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదములు.
నమస్కారం అండి. నా పేరు సీర విజయలక్ష్మి. నేను ద్వారపూడి గ్రామంలో నివసిస్తున్నాను. నాకు ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలకు కూడాను 13,000 చొప్పున 39,000 పడ్డాయి. గవర్నమెంట్ ఈ విధంగా హెల్ప్ చేసినందుకు చాలా హ్యాపీనెస్గా ఉన్నాను. ప్రభుత్వం ఈ విధంగా డబ్బులు హెల్ప్ చేసినందుకు ఈ డబ్బులు మా పిల్లల చదువులకు వినియోగిస్తున్నాము. ఈ పథకం ద్వారా మేము లబ్ధి పొందినందుకు సీఎం గారికి, నారా chandrababu నాయుడు గారికి, అలాగే నారా lokesh గారికి, అలాగే అతిథి విజయలక్ష్మి మేడం గారికి నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు లలిత. మా పాప పేరు శ్రావణి ప్రియ, మా బాబు పేరు బుద్ధ విక్రమ్. మాకు అమ్మకు వందనం పడ్డదండి. పాప 13,000, బాబు 13,000. అశోక్ గజపతిరాజు గారికి, ముఖ్యమంత్రి గారికి నమస్కారం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ThallikiVandanam పథకం క్రింద పిల్లలకి అందరికీ 13,000 వేసినందుకు ప్రధానమంత్రి మోడీ గారికి, chandrababu నాయుడు గారికి, డిప్యూటీ సీఎం PawanKalyan గారికి ప్రత్యేకమైన నా వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రజలందరికీ ప్రతి ఒక్క విషయంలోనూ మహిళలకే కానీ, అదే డ్వాక్రా మహిళలకే కానీ, పేదవారికే కానీ, పిల్లలకే కానీ ప్రతి ఒక్క విషయంలోనూ ఇలాగే సేవలు మీ సేవలు కొనసాగిస్తారని కోరుకుంటూ ప్రత్యేకమైన నా వందనాలు తెలియజేసుకుంటున్నాను.
12వ వార్డు గొడ్డి వీధి. ఆ గత సంవత్సరంలో ఒకరికే వచ్చింది అమ్మఒడి. ఈ సంవత్సరం ThallikiVandanam ముగ్గురు పిల్లలకి వచ్చింది chandrababu నాయుడు వల్ల. Thanks chandrababu Naidu గారండి. అతిథి మేడం గారు thanks madam.
Thanks
Thanks madam.
గారు. Thanks Chandrababu Naidu గారు.
Super 6లో భాగంగా ThallikiVandanam మా ఇద్దరు అబ్బాయిలకి పడ్డాయి. ఇందుకు గాను తెలుగుదేశం పార్టీకి, chandrababu నాయుడు గారికి మా యొక్క ధన్యవాదాలు.
చెప్పనా, నా పేరు లక్ష్మి, మా పాప పేరు గౌరీతనే, మా పాప పేరు సంజన. ఇద్దరికీ ThallikiVandanam 13,000 రూపాయలు పడ్డాయి. మొత్తం 26,000 పడ్డాయి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా ధన్యవాదాలు. మా విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. బూర్లపేట ప్రజలకు కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ThallikiVandanam వచ్చినందుకు మా ఐదుగురు పిల్లలకి ThallikiVandanam వచ్చినందుకు lokesh.